హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి నూట పదహారో వీడియో అయితే వచ్చేస్తున్నారండి. ఈ రోజు వీడియోలో కలెక్షన్ ఇచ్చే ప్రైజెస్ మాత్రం నిజంగా మీరు పొరపాటును కూడా ఎక్స్పెక్ట్ చేయలేరనమాట. అంత బ్యూటిఫుల్ ప్రైజెస్, అంత మంచి డిజైనర్ వేరు. అండ్ మనకి బెనారసీ పట్టు సారీస్ అయితే అవైలబుల్, లైట్ వెయిట్లు ఉంటాయి బెనారసీలు. ఏదేమైనా కూడా మనకి రాఖీ స్పెషల్, అలానే వరలక్ష్మి వ్రతం స్పెషల్ అయితే ఉన్నాయండి. అండ్ పండగకి రిలేటెడ్ గా మనకి అన్ని కూడా పట్టు బేస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ వీడియోనైతే పొరపాటును కూడా స్కిప్ చేయకండి. నిన్నటి రోజున ఎక్స్పెషల్లీ ఆదివారం గురించి చెప్పాలి అంటే మనం ఒక మాట చెప్పాము, అంటే సండే నుంచి దూరాభారం నుంచి వచ్చే వాళ్ళ కోసము అభయాంజనేయ వారు ఒక గంట ఎక్కువ వర్క్ చేయడానికైనా ఇష్టపడతారు, ఎక్కువ మంది స్టాఫ్ ఉంటారని చెప్పాము. నిన్నటి రోజున ఆ మాట చాలా మంది చక్కగా రిసీవ్ చేసుకుని హ్యాపీగా వచ్చారండి. చక్కగా పర్చేస్ చేసుకుని అయితే వెళ్ళారనమాట. అండ్ వచ్చి తీసుకున్న ప్రతి ఒక్కరి నోటి నుంచి ఒక్కటే మాట, అభయాంజనేయ వారి ప్రైజెస్ కలెక్షన్ సూపర్ ఉంది, ఇంకా ఇంకా వీడియోస్ చేయమని అడుగుతూనే ఉన్నారు. అండ్ కంటిన్యూషన్ గా మీకైతే మాత్రం మంచి కలెక్షన్స్ తో డే అంటే మనకి వచ్చేసరికి almost day by day videos వస్తాయి. అండ్ వీడియో టు వీడియోలో కూడా మీకు వచ్చేసరికి కలెక్షన్ అనేది ఇంకా ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అండ్ వీడియోస్ ని మాత్రం మీరైతే రెగ్యులర్ గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ షాప్ అడ్రస్ వచ్చేసరికి అంటే కొత్తగా చూసే వాళ్ళకి, ఈ రోజు ఈ వీడియో చూసే వాళ్ళకి అయితే హెల్ప్ అవుతుంది. And Vaishnavi wholesale cloth market లో అభయ ఆంజనేయ వారి షాప్ అయితే ఉంటుందండి. Vaishnavi complex complete address detail గా వచ్చేసరికి బస్ స్టాండ్ కి దగ్గరలో ఉంటుంది. బస్ స్టాండ్ దాటిన మనకి ఫ్లైఓవర్ వస్తుంది, మణప్పురం ఫ్లైఓవర్. అది ఎక్కి మనం దిగిన తర్వాత మనకి మెట్రో ఉంటుంది. మెట్రో ఆపోజిట్ మనకి కాళీమాత టెంపుల్ వస్తాయి. తర్వాత మనకి వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది. అది కూడా దాటి మనం కొంచెం ముందుకు వస్తే Vedanta hospital and best price ఉంటుందండి. ఫైనల్ గా బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ సైడ్ లో మనకి కాంప్లెక్స్ ఉంటుంది పెద్దది. రెండు రూట్లు ఉంటాయి. ఏ బ్లాక్ లో మీరు లోపలికి వస్తే షాప్ నెంబర్ తొమ్మిది ఏ అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి షాప్ నేమ్ వచ్చేసరికి. అండ్ వీడియోనైతే ఎవ్వరూ స్కిప్ చేయకండి. నూట ఇరవయో వీడియో వరకు మనం వచ్చేసరికి ఆఫర్స్ అనేది కంటిన్యూ ఇస్తున్నాము. ఆ ఆఫర్స్ వచ్చేసరికి మనకి వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు ఎవరైతే వీడియో చూసి తొమ్మిది సారీస్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో వారికి వచ్చేసరికి ఆర్టీసీ ఎక్కడికైనా కూడా ఆర్టీసీ చార్జెస్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తాము, గమనించండి. అలానే మా ఇంటికి కలెక్షన్ రావాలి అనుకునే వారికి మీకు వచ్చేసరికి ఏంటంటే డిటిడిసి are professional A courier A courier service అయినా కూడా అండ్ కొరియర్ చార్జెస్ అనేది సగం మీరు బేర్ చేయాలి, సగం మేము బేర్ చేస్తాం అనమాట. ఇది నూట ఇరవయో వీడియో వరకు మీకు ఇస్తున్నటువంటి కొరియర్స్ విషయంలో ఆఫర్ అనమాట. ప్రైజెస్ ఎటు రీజనబుల్ గానే ఉన్నాయి కదండి. ఇంకా కొరియర్స్ కూడా మనకి ఆఫర్ ఇస్తున్నారు. అందుకే చాలా మంది ఈ పాయింట్ కనెక్ట్ చేసుకున్నారు. ముఖ్యంగా అంటే ఇంకా పెంచండి, ఇంకా పెంచండి, ఇంకో ఇప్పుడే వద్దు క్లోజ్ చేయడం, ఈ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ బాగుంది మాకు అని చెప్పి యాక్చువల్లీ అలా కోరుకున్న కస్టమర్స్ ఎక్కువగా ఉండటం వల్లే మనం వచ్చేసరికి నూట పది, నూట పదిహేను అండ్ నూట ఇరవై వరకు వరకు కూడా ఈ అంటే ఈ ఆఫర్స్ అనేది కంటిన్యూ ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. సో ఇంకా మాత్రం అయితే ఎన్లార్జ్ ఉండదండి. నూట ఇరవై అయితే స్టాప్ అయిపోయింది. తర్వాత మాత్రం యాజ్ యూజువల్ కొరియర్ చార్జెస్ అనేది ఉంటాయి అనమాట, గమనించండి. కానీ ఇంకోటి కూడా కస్టమర్స్ బాగా ఇష్టపడ్డారు. అదేంటంటే సింగిల్ సారీ ప్రైస్ అండ్ మీరు ఎన్ని సారీస్ తీసుకున్నా హోల్సేల్ అంతా కూడా ఒకటే ప్రైస్ రీజనబుల్ ఇస్తున్నారు చూడండి. ఇది కూడా మీ దగ్గర బాగా నచ్చింది అక్క అంటున్నారండి. సో మీరు ఒకసారి తీసుకున్నారు కదా అని ఒక ఇరవై ముప్పై రూపాయలు ఎక్కువ పెంచడము అలాంటివి ఏమి ఉండవు, ఒక్క రూపాయి కూడా పెరగదండి. మేము ఈ వీడియోలో ఏ ప్రైస్ అయితే రివీల్ చేస్తామో అదే ప్రైస్ మీరు తీసుకోవటం అయితే జరుగుతుందన్నమాట. సో ఇన్ని ఆఫర్స్ ఉన్నాయి, ఇంకెందుకు ఆలస్యం, నూట పదహారో వీడియో చూసేస్తామంటున్నారా? మేము కూడా వెయిటింగ్ అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాము. అండ్ ట్రెడిషనల్ కలర్ అండి, మంచి ఎల్లో విత్ మనకి వచ్చరికి మంచి బాటిల్ గ్రీన్ కలర్ అన్నమాట. చాలా చాలా ఎవర్ గ్రీన్ గా అయితే ఉంది ఈ కలర్ కాంబినేషన్ అయితే. మనకి కిందంతా కూడా మనకి వచ్చేసరికి దాదాపు ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ చిన్న బార్డర్ అండ్ మనకి ప్యూర్ జెరీ కడీ బార్డర్ అయితే వచ్చింది. సారీ మీదంతా కూడా మనకి బాటిల్ గ్రీన్ కలర్ తో మనకి వీవింగ్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. పళ్ళు మీద వచ్చేసరికి ఎల్లో అండ్ బ్లూ కలర్. ఇదంతా కూడా మనకి జకార్డ్ వీవింగ్ తో బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద కూడా మీరు వచ్చేసరికి కంప్లీట్ వీవింగ్ అయితే వచ్చింది, గమనించండి. సో నైస్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి పూర్తిగా కాంట్రాస్ట్ అయితే వచ్చింది అనమాట. అండ్ మనకి సారీ అనేది కూడా ఒక్కసారి అయితే టర్న్ చేద్దాము. అంటే మనకి బార్డరు, పళ్ళు, అలానే బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్,
వెయిట్ కూడా వెరీ వెయిట్లెస్ అండి.
కంప్లీట్ లైట్ వెయిట్ అని చెప్తున్నారు. పూర్తిగా లైట్ వెయిట్ అనమాట. ఈ వీవింగ్ వచ్చేసరికి బార్డర్ కలరే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ అయితే ఆల్మోస్ట్ అండి పొరపాటును కూడా ఎవ్వరు బీట్ చేయలేని ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. వీడియోని అయితే పొరపాటును కూడా స్కిప్ అయితే చేయకండి. And next colour combination blue and మనకి పింక్ కలర్, అలానే మనకి పింక్ విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ నా చేతుల్లో ఉన్నది వచ్చేసరికి బ్యూటిఫుల్ చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ అనమాట. అండ్ మీరు సారీ మీద వీవింగ్ కూడా బార్డర్ కలరే వచ్చిందండి. ఇది కూడా మీరు గమనించండి. సేమ్ డిజైన్ లో ఫోర్ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది.
ఇది Second design.
Second design orange and మనకి blue colour combination. And second design లో కూడా ఫస్ట్ కలర్స్ చూడండి, తర్వాత వన్ ఆఫ్ the pattern అనేది ఓపెన్ పిక్ ఇద్దాము. వైన్ విత్ మనకి రామా గ్రీన్. ఇది వచ్చేసరికి నిండు ఆనంద బ్లూ కలర్ కి maroon red. Wow, bottle green colour కూడా మెరూన్ రెడ్ అండి. అండ్ చాలా బాగుంది.
ఇవన్నీ కూడా అండి మనకి ఫ్రెష్ పీసెస్ వచ్చినాయి.
ఓకే,
కానీ చిన్న చితికి ఏదైనా misprint are weaving defect వస్తుంది అని తీసుకోండి, ఎందుకైనా మంచిది.
purple with purple with blue colour అండి. ఫైవ్ కలర్స్ చూసారు కదా. ఈ ప్యాటర్న్ లో ఒకటి ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేస్తే మీకు డిజైన్ ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. కిందంతా కూడా మనకి జిగ్జాగ్ బార్డర్, గ్యాప్ బార్డర్ వచ్చింది. పైనంతా కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అనమాట. పళ్ళు అండి.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. ఇదంతా కూడా సారీ డిజైన్. ఇప్పటికి టూ డిజైన్స్ చూసాము. సెకండ్ డిజైన్ లో ఏమో సిక్స్ కలర్ చార్ట్ చూసారు. ఫస్ట్ డిజైన్ లో ఏమో ఫోర్ కలర్ చార్ట్ అయితే చూసారండి. అండ్ ఇప్పుడు కంప్లీట్ గా థర్డ్ డిజైన్ చూస్తున్నారు. ఇదంతా కూడా మనకి silver and gold colour lines వచ్చి కింద కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. అండ్ మనకి పింక్ విత్ రామా గ్రీన్, అలానే గ్రీన్ విత్ మనకి blue colour combination. So next వచ్చేసరికి ఎల్లో విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. త్రీ కలర్ చార్ట్ అయితే చూసాము. అండ్ వన్ మోర్ వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి పింక్ కలర్ అనమాట. ఓ సేమ్ పీస్ అండి. నావీ బ్లూ విత్ మనకి పింక్ కలర్.
చూసారా? ఓకే, ఇది ఓపెన్ చేయాలా? సో ఇది కలర్ చార్ట్ అయితే చెప్తానండి. ఎల్లో విత్ బ్లూ, అలానే నావీ బ్లూ మెరూన్ రెడ్, అలానే yellow bottle green, green with blue colour, pink with మనకి రామా గ్రీన్ అండి. అండ్ సిక్స్త్ కలర్ వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి రాయల్ బ్లూ కలర్ అనమాట. ఈ కలరే ఒకటి ఓపెన్ కూడా చేద్దాము. ఇది థర్డ్ డిజైన్ లో ఉన్నటువంటి సిక్స్ కలర్ చార్ట్ అనమాట. సో నైస్ అండి, చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఏదైనా కూడా.
పళ్ళు, బ్లౌజ్, sari.
పళ్ళు అన్నిటి కూడా బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ శారీ డిజైన్ వచ్చి కాంట్రాస్ట్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్. ఇప్పుడు ఫోర్త్ డిజైన్ అయితే చూద్దాం మనము. త్రీ డిజైన్స్ చూసాము. And yellow with bottle green, చిలక పచ్చ విత్ మనకి పింక్, బ్లూ విత్ మనకి వచ్చేసరికి dark magenta pink. Four colours, fourth.
Four colours.
And మనకి పింక్ విత్ మనకి రామా గ్రీన్. సో చూసారు కదండి, ఈ ఫోర్ ఫోర్త్ డిజైన్ లో ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు మనము ఫిఫ్త్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఫిఫ్త్ డిజైన్
ఇవి జెరీలో ఇందాక వచ్చిన జెరీ మోడల్ వేరండి, ఈ జెరీ మోడల్ వేరు.
నావీ బ్లూ పింక్. అవును,
బోర్డర్ కూడా చేంజ్ ఉంటుంది.
ఇందాక వస్తే ఇట్లా మనకి వేవ్ లాగా వచ్చింది. ఇప్పుడు వచ్చేసరికి మనకి చిన్న ఫ్లవర్ లాగా వచ్చింది అనమాట. టొమాటో రెడ్ అండ్ మనకి గ్రీను, అండ్ మనకి green with blue colour combination, and blue with మనకి pink colour. Okay, so one more వచ్చేసరికి పింక్ విత్ బ్లూ అండి. ఓవరాల్ గా one two three four five and remaining sixth one వచ్చేసరికి ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం, గమనించండి.
Six colour,
ఎల్లో విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు అయితే వస్తుందండి. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సో ఇందులో రిమైనింగ్ ఇంకొక వన్ మోర్ డిజైన్ అయితే ఉంది, అది కూడా అయితే చూద్దాము.
two designs, two designs.
ఇంకా Two designs అయితే ఉన్నాయి. ఇది మనకి purple with blue colour, gap border వచ్చిందండి, బిగ్ బార్డర్ వచ్చింది కొద్దిగా. సో నావీ బ్లూ విత్ మనకి మెరూన్ రెడ్ అండి. వావ్, ఇది కూడా చాలా బాగుంది. డార్క్ దమయంతి పచ్చకి పింక్ కలర్ అనమాట. అండ్ మనకి wine with blue colour combination, gap border అనమాట. వెరీ నైస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ అండి. సో కృష్ణ బ్లూ విత్ మనం పింక్ కలర్ ఓపెన్ చేద్దాము. And nice beautiful colour chart and beautiful designs. And Abhaya Anjaneya నుంచి మీరు వచ్చేసరికి నూట పదహారో వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. అండ్ మనకి సారీ డిజైన్ అండి. So nice. ఇప్పుడు మనం వచ్చేసరికి ఇంకొక డిజైన్ అయితే చూద్దాము.
సరే,
So one more beautiful yellow with bottle green. So blue with pink. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి pink colour with blue colour combination. Overall గా మనకి వచ్చేసరికి one two three four five and sixth one వచ్చేసరికి ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి అయితే మీరు వీడియో వాచ్ చేస్తున్నారు. ఈ రోజు నూట పదహారో వీడియో, ఇది ఫస్ట్ కలెక్షన్ అనమాట. ఇదంతా కూడా బ్లౌజ్ వచ్చింది. సో ఇంతకు మనం ప్రైస్ అయితే వినలేదండి. సో ప్రైస్ వచ్చేసరికి ఎంత?
ఇవన్నీ కూడా అండి ప్రైస్ వచ్చేసి only for two double nine అండి.
రాఖీ ప్లస్ వరలక్ష్మి వ్రతం స్పెషల్ ఆఫర్ లో only for two double nine.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ సర్ప్రైజింగ్ అంటే నేను ఫస్టే చెప్పాను, బీట్ చేయలేని ఒక ప్రైస్ తో ఫస్ట్ కలెక్షన్ ఉంటుందని. కేవలం కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. పొరపాటును కూడా బయట అయితే అసలు ఇలాంటి ప్రైస్ వినలేము, చూడలేము, గమనించండి. అండ్ ఇస్తున్న ప్రైజెస్ లో ఎంత లో మార్జిన్స్, అండర్ మార్జిన్స్ పెట్టుకుంటే ఇలాంటి కలెక్షన్ బయటికి ఈ ప్రైజెస్ కు రివీల్ చేయమో చేయగలుగుతామో కూడా మీరైతే ఒకసారి థింక్ చేయండి. ఇదే ప్రైస్ కు సింగిల్ కూడా తీసుకోవచ్చు, గమనించండి. సో ఇంకోటి అయితే చెప్పాలి, యాక్చువల్గా అది గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ కూడా తెలియట్లేదు. కొంతమంది కస్టమర్లు మా మీద నమ్మకంతో, అంటే అభయాంజనేయ వీరి మీద నమ్మకంతో ముందుగానే అది పెద్ద అమౌంట్ అయినా ఫోన్ పేలు కొట్టేస్తున్నారండి. అంటే నమ్మకం, కలెక్షన్ ఇస్తారు, కలెక్షన్ ఉంటుందని ఒప్పుకుంటాం. కానీ ఏంటంటే ఒక్కోసారి ఆల్రెడీ ఆ కలెక్షన్ వేరే వాళ్ళకి ఇచ్చేస్తే కొంచెం మనీ వెనక్కేసేమో, మేము వేయడానికి రెడీగా ఉన్నా కస్టమర్లు అయ్యో ఉందనుకుంటున్నాం కదా అప్పుడే అయిపోయిందా, కొందరు ఫైటింగ్ చేసేస్తున్నారు, కొందరు ఫీల్ అయిపోతున్నారు. మీరు ఫీల్ అవ్వచ్చినా మాకు బాధే, మీరు ఫైటింగ్ చేసినా మాకు బాధే అండి. అందుకని ఏంటంటే మేము టచ్ లోకి వస్తాము, వచ్చిన వెంటనే ఉంది అనగానే కొంచెం డబ్బులు వేయండి. ముందుగా ఉండి వేస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాత్రం thank you so much. ఉంటే ఓకే, ఒకవేళ లేదు అని చెప్పినప్పుడు మనం వెంటనే మనీ వేసేయాలి. మనీ వేసేస్తుంటే మేము హ్యాపీగా వేస్తున్నాం. తీసుకునేటప్పుడు కూడా ఫీల్ అవుతూ ఉంటే ఇవ్వండి, ఉంటే ఇవ్వండి అంటున్నారు.
కొంచెం మెల్లిగా మాట్లాడు, వీడియో తీస్తున్నా.
అంటే ఏంటంటే అంత ట్రస్ట్ పెట్టుకున్నందుకు హ్యాపీగానే కొంచెం క్లారిటీ చేసుకుని అమౌంట్ వేసుకొని తొందరగా మీరు బుక్ చేసుకుంటే బెటర్ అండి. ఇది కొంచెం ఇష్యూ అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతుంది. అంటే నమ్మేస్తున్నారు, ఫోన్ పే నెంబర్ ఉంది కదా అని కొట్టేస్తున్నారు అనమాట. కలెక్షన్ ఆల్రెడీ అప్పటికి కొంతమంది వేరే కస్టమర్స్ కి ముందుగా రావడం సోల్డ్ అవుట్ అయిపోతుంది. కొంచెం చిన్న విషయమే కానీ గమనించండి, క్లారిటీ చేసుకున్నాకే ఫోన్ పే అమౌంట్ అయితే వేయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. First collection and stunning price చూసారు కదండి. ఇప్పుడు మన వీడియోలో సెకండ్ కలెక్షన్ సర్ప్రైజింగ్ కలెక్షన్, అంతే బీట్ చేయలేని ప్రైస్ అనమాట. సూపర్ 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 అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ మాత్రం ఏకదమ్ ఉంటుంది. ఈ కలెక్షన్ మీద ఎవరైనా రీసెల్లింగ్ స్టార్ట్ చేస్తే ఛాలెంజింగ్, సూపర్ గా నిలబడిపోతారు. అండ్లో ప్రైస్ లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక ఐదు వేలతో అలా ముందు కనుక వచ్చి, అంటే ఇప్పటి వరకు మేము ఏం చేయలేదు, మాకు ఏదైనా చేయాలనిపిస్తుంది అనే ఒక ఉత్సాహం ఉన్న వాళ్ళు ముందుకు వచ్చారంటే మాత్రం ఈ కలెక్షన్ మిమ్మల్ని నిలబెట్టుద్దండి. ఇదైతే మాత్రం గ్యారంటీ, హార్ట్ఫుల్ గా యాజ్ మీ ఇంట్లో మనిషి చెప్పినట్టు చెప్తున్నా అనమాట. అండ్ ఇప్పుడైతే డిజైన్ లోకి వచ్చేద్దాం. మంచి బాటిల్ గ్రీన్, ఇదంతా కూడా మనకి వీవింగ్, ఈ గోల్డ్ అండ్ ఈ సిల్వర్ మొత్తం వీవింగ్ ఏనండి. బార్డర్ వచ్చేసరికి మనకి గ్యాప్ బార్డర్ లో మనకి అంతా కూడా కలంకారీ ప్రింటెడ్ డిజైన్స్ అనమాట. అండ్ మనకి కడి బార్డర్స్ కూడా వచ్చినాయి. అండ్ బ్యూటిఫుల్ గ్యాప్ బార్డర్ లో ఈ విధంగా రావడం చాలా కొత్తగా అయితే ఉంది. ఇప్పుడైతే టర్న్ చేస్తాం, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం. పళ్ళు,
బ్లౌజ్
బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ వీటిలో ఇదే డిజైన్ లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఏమేమి కలర్స్ వచ్చినాయో చూద్దాము. పింక్ బ్లూ, అలానే మనకి రామా గ్రీన్ విత్ మనకి pink colour combination. One more beautiful వచ్చేసరికి మనకి నావీ బ్లూ విత్ మనకి మెరూన్ రెడ్ అండి. ఈ కాంబినేషన్ ఈ మధ్య బాగా హైలైట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెరూన్ విత్ మనకి బ్లూ కలర్ అనమాట. అలానే మనకి హెన్నా గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ ఫస్ట్ డిజైన్ లో సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది.
Single design, okay okay ఎంత ప్రైస్ అండి?
Single design అండి ఇది. Only for three forty nine అండి, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం మూడు.
దట్టు మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా ఇస్తాను, ఫ్రెష్ పీసెస్,
ఓ ఎన్ని సెట్స్ ఇదే డిజైన్?
సేమ్ డిజైన్.
అవునా, సర్ప్రైజ్.
ఇదిగోండి మేడం,
అట్లయితే మనకి ఇవే కలర్స్. ఇప్పుడు కలర్కి ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఉంటాయి కదా మేబీ.
ఉంటాయి మేడం.
ఓకే ఓకే, ఏదైనా కలర్ నచ్చి పీసెస్ కావాలి అన్నా ఇస్తాను, తీసుకోవచ్చు.
ఇదిగోండి, ఎక్కువ శాతం మీరు సింగిల్ కలర్ కావాలన్నా ఇస్తాను, ఫుల్ సెట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
సూపర్ అండి. Just three forty nine rupees only. Super అనమాట. నైస్ అండి, ప్రైస్ సూపర్ ఉంది, డిజైన్స్ చాలా బాగున్నాయి, నిండుగా అయితే వచ్చినాయి అనమాట.
దీంట్లో ఇంకొక డిజైన్ లో సింగిల్ కలర్ అండి, అది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్ లో అండ్ మనకి వచ్చేసరికి నారాయణపేట కలంకారీ స్టైల్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుందండి.
బ్లౌజ్
బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ మనకి రెడ్ అన్నమాట, రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి శారీ
ఇది కూడా సింగిల్ కలర్ అండి. దీంట్లో కావాలంటే మీకు ఓన్లీ ఫర్ టెన్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి, బల్కా లేదు.
ఇదే కాంబినేషన్ ఇదే కలర్ లో మనకి వచ్చేసరికి టెన్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. కావాలనుకున్న వాళ్ళు త్వరపడి పరిగెత్తాలి, పరిగెత్తుకుంటూ రండి, లేకపోతే మిస్ అయిపోతారు. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. మన next collection third collection and ఈ వీడియోకే హైలైటెడ్ అండ్ మనకి లాస్ట్ కలెక్షన్ అనమాట. ఇందులో మనకి మిక్స్డ్ డిజైన్స్ ఉంటాయి, అంటే లెనిన్స్, అలానే మనకి కోట, అలానే ఎనదర్ వన్ వచ్చేసరికి జూట్ కూడా జూట్ కూడా ఉంటుందన్నమాట.
లేడీలో డిజిటల్స్, జ్యూటు
కానీ అన్ని కలెక్షన్స్ కలిపి different different prices, different different margins ఉన్న డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని ఒకటే ప్రైస్ తీసుకొచ్చి మీకైతే ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే రివీల్ చేస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్షన్ అయితే చూద్దాం. సింగిల్ అయినా అదే ప్రైస్, ఎన్ని తీసుకున్నా అదే ప్రైస్ అండి. అండ్ మనకి వచ్చేసరికి పీచ్ అండ్ మనకి ఆరెంజ్ కలర్ కి మంచి ఆరెంజ్ కలర్ మనకి వచ్చేసరికి త్రీ ఇంచెస్ బార్డర్ అనమాట. పైన కూడా సేమ్ బార్డర్ అయితే వస్తుంది. విత్ మనం పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము.
పళ్ళు వచ్చేసి ప్లెయిన్ పళ్ళు అండి.
అంటే ఈ సారీ డిజైన్ వచ్చేసరికి మనకి పళ్ళు రన్నింగ్ వచ్చింది, అన్నిటికీ అలా వస్తుందని ఏమి ఉండదు. అండ్ అన్ని చూద్దాము. Sari design complete light weight అండి. వీటిలో మనకి చాలా అవైలబిలిటీలో ఉన్నాయి డిజైన్స్ అయితే చాలా మారుతాయి చూడండి. లైట్ మస్టర్డ్ అండ్ మనం ఓపెన్ పిక్ చేసింది ఆరెంజ్, ఇది మనకి బాటిల్ గ్రీన్, అలానే మనకి వైన్ కలర్, మనకి వచ్చేసరికి కింద జరీ బార్డర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి చాక్లెట్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి ఇదేమో ఒక్క నిమిషం అండి, అండ్ వైలెట్ కలర్ అండ్ మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి మస్టర్డ్ అండ్ యాష్ విత్ మనకి స్నఫ్ షేడ్ అనమాట. అన్నిటికీ మనకి వచ్చేసరికి డిజిటల్ బార్డర్స్ వచ్చినాయి, థ్రెడ్ బార్డర్స్ వచ్చినాయి, పట్టు బార్డర్స్ వచ్చినాయి, గమనించండి.
ఎప్పుడు చేస్తావు చెప్తే రెడీ అవుతా.
Complete light weights. ఇందాక సారీకి మాత్రం మనకి పళ్ళు సపరేట్ గా రాలేదు, కానీ అన్నిటికీ రాదు అని ఏం లేదు. వీలైతే ఒకసారి
ఆ ఒకటి రెండింటికే రాదండి, మిగిలిన వాటి అన్నిటికీ వస్తాయి.
ఒక ప్యాటర్న్ అనేది కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం. మీకు పళ్ళులు బ్లౌజులు అన్ని సపరేట్ గా ఉంటాయి అనమాట. ఇదిగోండి పళ్ళు చూడండి. ఓకే,
బ్లౌజ్.
బ్లౌజ్
ఇవి డిజిటల్ ప్రింట్స్ అని కొన్ని బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు అర్థమవుతుంది.
డిజిటల్స్. ఇదిగోండి, ఇదంతా కూడా ప్రింట్ దిగదు, డిజిటల్స్ అన్నమాట. సో మనకి వచ్చరికి డార్క్ దమయంతి గ్రీను, అలానే thick navy blue colour, complete light weight ఉన్నాయండి. అలానే మనకి wine colour combination, pink colour combination, one more beautiful వచ్చేసరికి మనకి బ్లూ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి మనకి purple colour combination. So next one వచ్చేసరికి మనకి డార్క్ పింక్ షేడ్ అండి. అలానే మనకి గ్రీన్ కలర్ అనమాట. అండ్ ఇందులోనే మనకి వచ్చేసరికి blue, so blue pattern. And next one వచ్చేసరికి లైట్ మస్టర్డ్. అండ్ మనకి ఇదేమో ఉల్లి పొట్టు కలరు అండ్ డిఫరెంట్ గా ఉందండి. అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి మెజంతా అన్నమాట. అండ్ డిఫరెంట్ డిజైన్స్ ఇవి కొన్ని, అసలు అన్నిటికీ కూడా థ్రెడ్స్ కూడా తీయలేదు. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్రిక్ అండ్ తర్వాత వచ్చేసరికి మనకి లావెండర్ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది లావెండర్ కలర్ అనమాట. అలానే మనకి బాతిక్ బాటిల్ గ్రీన్ అనమాట. సో పీచ్ కలర్, అలానే మనకి బ్లాక్ లో మనకి బాందిని డిజైన్. సో ఈ స్టైల్ అయితే వచ్చినాయి కాబట్టి ఈ స్టైల్ ఇలా వేస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి న్యూ డిజైన్స్ ఏనండి. అండ్ మనకి పీచ్ మీద బ్రౌన్ షేడ్ అండ్ మనకి గ్రే కలర్ కాంబినేషన్, అలానే మనకి పిస్తా గ్రీన్ లో డార్క్ షేడ్ అనమాట. వన్ మోర్ వచ్చేసరికి మనకి వైన్ ద్రాక్ష కలరు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్రౌన్ షేడ్, ఇది వచ్చేసరికి మనకి మెటాలిక్ మెరూన్ అండి. అండ్ కిందంతా కూడా మనకి థ్రెడ్ బార్డర్, పళ్ళు చూడండి ఎంత బాగుందో, డిజిటల్ పళ్ళు వచ్చిందనమాట. వెరీ వెరీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ లీఫీ మనకి కాంట్రాస్ట్ లో మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో బార్డర్ అయితే వచ్చింది. అలానే మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ బార్డర్, గ్రే విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ బార్డర్, పింక్ విత్ మనకి వచ్చేసరికి సీ గ్రీన్ అండి. వైలెట్ కలర్ విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇవన్నీ కూడా. One more beautiful design, designs అయితే అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి. లక్స్ గ్రీన్, అలానే మనకి బేబీ పింక్, అలానే నెక్స్ట్ ప్రతి డిజైన్స్ మీరు గమనించుకోండి. డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఒక డిజైన్ కి ఒక డిజైన్ కి కంపారబుల్ లేదు. అండ్ మనకి డిజైన్స్ అనేది డిఫరెంట్ గా ఉన్నాయి కాబట్టి మీరు వీడియో, ఇది కూడా చాలా బాగుంది. Light grey and Lux green colour. ఇంతకు ముందు నాకు ఈ కలర్ కాంబినేషన్ సారీ ఉండేది, నా ఫేవరెట్ కూడా అనమాట. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ మనకి వచ్చేసరికి బ్లూ విత్ మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్, అండ్ మనకి pink with light baby pink. అలానే ఇదైతే చాలా బ్యూటిఫుల్ ఫ్యాన్సీ డిజైన్ అనమాట. సో ఇది ప్రైస్ ఎంత అండి? ఇప్పటికే చాలా సారీస్ చూపించాం, ప్రైస్ ఎంత అనుకుంటున్నారు?
ఇవన్నీ అండి మామూలుగా అయితే ఫోర్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ రేంజ్ దాకా ఉండే ఐటమ్స్ అండి. ఫ్రెష్ మిక్స్ ఐటమ్ మనం తెప్పించిన only for two double nine అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. గమనించండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, అంతకన్నా బ్యూటిఫుల్ ప్రైస్ అండి. అండ్ లెమన్ ఎల్లో అండ్ మనకి లైట్ కనకాంబరము అండ్ కొంచెము ఇది కూడా చాలా ఫ్యాన్సీగా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట.
ఇది ఇందాక కూడా వచ్చింది డిజైన్, అండ్ కానీ మనమైతే ఒక పీస్ కూడా ఓపెన్ చేయలేదు.
పళ్ళు పార్ట్ అండి, రన్నింగ్ శారీ.
బ్లౌజా?
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అనమాట. వెరీ కొత్తగా ఉంది డిజైన్. దానిలోనే one more colour violet maroon. ఇది ఉన్నదండి sea green light,
madam, ఇదైతే
emerald green and brown. Wow, చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం, చాలా చాలా బాగున్నాయండి. చాలా కొత్తగా ఉన్నాయి, కంప్లీట్ లైట్ వెయిట్ గా ఉన్నాయి, కంప్లీట్ వాషబుల్ అనమాట. కేవలం price two double nine rupees మాత్రమే. మెస్మరైజింగ్ ప్రైస్ అండి, మిస్ కావద్దండి. ఇది కూడా మనకి వచ్చేసరికి ఇక్కత్ ప్యాటర్న్ అనమాట. సో నెక్స్ట్ కనకాంబరం షేడు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి కాఫీ కలర్ బ్లూ, నెమలి పింఛం బ్లూ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి కాఫీ కలరు, అలానే మనకి వచ్చేసరికి మల్టీ కలర్ కాంబినేషన్, అంటే మస్క్ మెలన్ కలర్, అలానే మనకి లెమన్ పపాయా కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్ మనకి వచ్చేసరికి ఫ్రూట్ కలర్స్. ఇది కూడా మనకి వచ్చేసరికి లైట్ గ్రీన్ అండి. అలానే మనకి వచ్చేసరికి నిండు Lux green colour combination. So ఇది వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్
ఓపెన్ చేసి చూద్దాం.
సో వైలెట్ కలర్, అలానే మనకి వచ్చేసరికి పీకాక్ గ్రీను. కలర్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా డిజైన్స్ అన్ని కొత్త కొత్తగా అయితే ఉన్నాయన్నమాట. సో చూడండి ఎంత బాగుందో, పళ్ళు మీద డిజైన్ ఎంత డిఫరెంట్ గా కనబడుతుందో.
పళ్ళు పార్ట్.
అలానే మనకి వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది అన్ఎక్స్పెక్టెడ్ కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట. ఇందులో వన్ మోర్ కలర్ కూడా ఉంది. ఏంటిది? సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ అనమాట. సో కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి మస్టర్డ్, అలానే మనకి వచ్చేసరికి లైట్ పీచ్ కలర్ కి మనకి violet colour combination. So next one వచ్చేసరికి లిటిల్ బిట్ లిటిల్ బిట్ మనకి యాష్ షేడ్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి అంటే లైట్ కనకాంబరం షేడ్ అనమాట. ఫ్లోరల్ డిజిటల్ చాలా బాగుంది. Pink colour and sea green, అలానే మనకి గ్రీన్ విత్ మనకి maroon red and colour chart అయితే బ్యూటిఫుల్ గా ఉందండి. అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలరు, చాలా పింక్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి peach colour combination. So next one ఇది కూడా మంచి ఫ్యాన్సీ గ్రీన్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో ట్రయాంగిల్ షేప్. ఇది కూడా మనకి వచ్చేసరికి బాంధనీ డిజైన్ డిజైన్స్ గా, ఇది కూడా గ్రే కలర్ అండ్ మనకి ఎల్లో బార్డర్ అనమాట. సో పీచ్ కలర్ కి మనకి అంతా కూడా కలంకారీ లైట్ వెయిట్ అయితే వచ్చింది. Orange colour combination, grey colour కి అంతా కూడా ఇలా సరి కిందంతా కూడా మనకి జూట్ మనకి మ్యాటీ ఫినిషింగ్ బార్డర్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా ఫ్యాన్సీలు అండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా బాగా నచ్చినాయి అసలు, చాలా అంటే అసలు ఎంత చెప్పినా తక్కువే అనమాట. రియల్లీ అమేజింగ్ ప్రైస్ అండి, అమేజింగ్. ఎవ్వరూ మిస్ చేసుకోవాకండి ఈ ప్రైస్ కి ఈ కలెక్షన్ అంటే మాత్రం.
So one more beautiful design. And మనకి వచ్చేసరికి Rama blue border, same piece. ఓ ఇంకొక లేదు లేదు బార్డర్ మారింది. ఇది మనకి వచ్చేసరికి పీచ్ కి మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ బై బ్లూ, అలానే మనకి వచ్చేసరికి brown by pink colour combination. మీరు కనుక గమనిస్తే లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంది. చాలా డిఫరెంట్, చాలా లైట్ వెయిట్, కొత్త స్టాక్ అండి, కొత్త డిజైన్స్. కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా ఈ ప్రైస్ కి అయితే వచ్చే కలెక్షన్ అయితే కాదనమాట. వన్ మోర్ సారీ అనేది ఓపెన్ చేస్తున్నాము, చాలా చూపించాం కాబట్టి. యాక్చువల్లీ మీ మొత్తం మన దగ్గర నెంబర్ ఎంత అండి?
త్రీ హండ్రెడ్ శారీస్ ఉన్నాయండి.
త్రీ హండ్రెడ్ సారీస్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. కేవలం రెండు three hundred three hundred rupees అసలు మిస్ చేసుకోవద్దండి. కేవలం మనకి సింగిల్ సారీ ప్రైస్ అసలు టూ డబల్ నైన్ అంటే అన్బిలీవబుల్ అనమాట.
వీటిల్లో అండి ఏదన్నా వన్ ఆర్ టూ శారీస్కి బ్లౌజ్ రాలేదండి.
ఓకే,
వాళ్ళు మన ఫ్రెష్ విత్ బ్లౌజ్ అని చెప్పారు. ఇది మనం ఓపెన్ చేసిన శారీకి బ్లౌజ్ రాలేదు. శారీకి ఏదన్నా వన్ ఆర్ టూ శారీస్కి బ్లౌజ్ రాకపోవచ్చు.
ఈ ఫ్యాన్సీ ఒకసారి ఓపెన్ చేద్దాం. చాలా బాగున్నాయి సారీస్ మాత్రం, అసలు చాలా లో ప్రైస్కి వచ్చినాయి అనమాట. నిజంగా కొనుక్కున్న వాళ్ళు లక్కీ పర్సనే. చూసారు కదండి నూట పదహారు వీడియో విశేషాలు ఇవన్నమాట. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఇచ్చాను. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే త్రీ ఫార్టీ నైన్, అలానే మనకి వచ్చేసరికి టూ డబల్ నైన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి three double two double nine రెండు three forty nine three fifty దాకా అయిపోయింది కలెక్షన్.
Two double two double nine అయిపోయింది.
రెండు టూ డబల్ నైన్ ఇచ్చామండి, ఒకటేమో త్రీ ఫార్టీ నైన్ ఇచ్చాం, గమనించండి. ఓన్లీ త్రీ ప్రైజెస్, నేనే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. అండ్ ఇప్పుడు మనం last almost three hundred pieces చూసాం కదా ఈ టూ డబల్ నైన్ లో. వీటిలో మనము లెనిన్స్ చెప్పాము, జూట్ చెప్పాము, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే ఫ్యాన్సీలు చెప్పాము అనమాట. ఇలా లెనిన్ అంటే ఇది ఈ డిజిటల్స్ కి వచ్చేసరికి మీకు ఆల్మోస్ట్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. విత్ బ్లౌజ్ అనే సింబల్ అన్నిటికీ ఉందండి, విత్ బ్లౌజ్ ఆల్మోస్ట్ అయితే ఉందన్నమాట. కానీ ఈ ప్యాటర్న్ మాత్రం కొంచెం రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, గమనించండి. మళ్ళీ చెప్పలేదు అనుకోవద్దండి, ఎందుకైనా బెటర్ నేను ఈ మాటని ఈ క్యాప్షన్ ని మీకు ఈ బిట్ వరకు స్క్రోల్ చేస్తే కొన్నిటికేమో ఆపోజిట్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. డిజిటల్స్ అన్నిటికీ కూడా మీకు రన్నింగ్ బ్లౌజే వచ్చింది, అదైతే గమనించండి, ముందుగానే అయితే చెప్తున్నాం అనమాట. అండ్ ఒకసారి చూపిస్తాను చూడండి, డిజిటల్ కదా, వాచ్ చేయండి.
పళ్ళు అండి, బ్లౌజ్ రన్నింగ్.
బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది. సో కాబట్టి బ్లౌజ్ అనేది మీకు డిజిటల్స్ కి రన్నింగ్ వచ్చింది, లేదు అనుకోదండి. ఇట్లాంటి వాటికి ఏదైనా ఆపోజిట్ వేసుకుంటే బాగుంటుంది కాబట్టి బెటరే. కేవలం price two double nine rupees మాత్రం, కొన్నిటికి ఆపోజిట్ కూడా వచ్చింది అనమాట. సో ఇదండి నూట పదహారు వీడియో. అండ్ ఎవరో మిస్ చేసుకోవద్దండి, బై చేసుకోండి. త్రీ ఫిఫ్టీలోనే మనకి లోపే మనకి కలెక్షన్ అయిపోయిందంటే చూడండి ఎంత అండర్ కాస్ట్ ఇస్తున్నారో. అండ్ టూ వన్ ట్వంటీ మాత్రం సూపర్ ఉంటుంది, అది మాత్రం అసలు గ్యారంటీ. ఆ తర్వాత మాత్రం ఫ్రీ షిప్పింగ్స్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్లు అయితే ఉండవు. మళ్ళీ ప్లీజ్ ఫ్రెండ్స్ ఎవ్వరు ఎక్స్క్యూజ్ అయితే చేయకండి. ఇప్పటికే పాపం చాలా వీడియోస్ అయితే మీరైతే ఆల్మోస్ట్ నైన్టీ నైన్ వీడియో నుంచి ఇప్పటి వరకు స్టిల్ ఫ్రీ షిప్పింగ్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నారు. సో చాలా చాలా ఈ ప్రైస్ ఇవ్వడం అనేది అసలు బాబోయ్ ఎంత టఫ్ అంటే నిజంగా చూస్తున్న వాళ్ళకంతా అర్థమవుతుంది. ఆల్మోస్ట్ మీకు అర్థమైపోయే ఉంటుంది. ఇది ఇంత తక్కువ ప్రైస్ కాబట్టి ఇంతమందికి మనమైతే కనెక్ట్ అయ్యామన్నమాట. అండ్ అడ్రస్ ఇంకోసారి అండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ cut pieces, shop number nine A మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుందండి. అండ్ నూట పదిహేడు వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.